Welcome to my channel. ఈరోజు నేనైతే గొడ్డు మాంసం కార్జం అయితే ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. లివర్ అనమాట. ఇదిగోండి, ఇదైతే నేనైతే కట్ చేసి ఉండించుకున్నాను. కడుక్కోవాలి ఇది శుభ్రంగాను. ఇది ఇది గొడ్డు మాంసం కార్జం అనమాట, లివర్ అంటారు. దీన్ని కడిగేసుకోవాలి ఇప్పుడు శుభ్రంగా. ఓ నాలుగు సార్లు అయితే కడిగేసుకోవాలి శుభ్రంగా బాగా. ఈ నీళ్ళు మొక్కలకి వేసుకుంటే బాగా ఎదుగుతాయి అన్నమాట మొక్కలు. లివర్ ఫ్రై కోసం అయితే ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను లివరు. ఇప్పుడు ఒక చిన్న మూకుడు పెట్టేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. ఈ ఫ్రై అనేది తినటం వల్ల మనకి బ్లడ్ లే లేని వాళ్ళు కట్ట ఉంటారు కదా, రక్తం తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది, రక్తం బాగా పడుతుంది ఈ లివర్ తినడం వల్ల. మామూలుగా మనం కర్రీలో కూడా వేసేసుకోవచ్చు ఇది, కాకపోతే ఫ్రై కదా, ఫ్రై చేస్తే ఇంకా బాగా తింటారు పిల్లలు అనేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను. నూనె వేడైపోయింది. ఇప్పుడు అందులో కొద్దిగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేలా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న లివర్ అయితే వేసుకోవాలి. ఇందులో లివర్ పీసులు ఫ్రై కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కర్రీలో వేసుకున్నా బాగానే ఉంటుంది. బ్లడ్ లేని వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఇది తినటం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ప్రోటీన్స్ అనేవి ఇందులో ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం కొంచెమే తిన్నా హెవీగా ఉంటుంది మనకి. అప్పుడు మనకి వెయిట్ లాస్ అనేది బాగా అవుతుంది అనమాట. తర్వాత మనకి దెబ్బలు కట్ట తగిలినా లేదంటే బాలింతరాలకి ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ చేసినప్పుడు కట్టను తొందరగా కుట్లు అనేవి మానిపోతాయి, దెబ్బలు కూడా తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. ఇందులో విటమిన్ బి కూడా ఉంటుంది, దానివల్ల మనకి హెల్త్ కూడా బాగుంటుంది. ఇందులో బి విటమిన్ ఎక్కువ ఉంటుంది అని చెప్పాను కదా, బి విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల మనకైతే జీర్ణ వ్యవస్థ అనేది బాగా పనిచేస్తుంది అంట. అరుగుదల బాగా అవుతుంది, అరుగుదల లేని వాళ్ళకి కూడా బాగా అవుతుంది. బాలింతరాలు కూడా తినొచ్చు, బాగా అరుగుతుంది. ఇందులో అయితే కొంచెం స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఇది ఫ్రై అవ్వాలి. నాడీ వ్యవస్థ కూడా బాగా జరుగుతుంది. కొంతమంది కొంతమందికి నరాల ప్రాబ్లమ్స్ గట్టా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ కర్రీ అనేది బాగా పనిచేస్తుంది, ఈ కార్జం అనేది. ఇది పైగా మనకి గట్టిగా కూడా ఏమి ఉండదు, చిన్నపిల్లలు కూడా నవ్వులేవచ్చు, పళ్ళు లేని ముసలి వాళ్ళకి కూడా బాగా పని తినడానికి కూడా బాగుంటుంది ఇది. నా వీడియోస్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకేం వీడియోలు కావాలో నాకు కామెంట్ చేస్తే ఆ వీడియోస్ అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకోండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మాడిపోతుంది చూసారా, ఇంకా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మనం గరిటె ఇలా నొక్కి చూస్తే ఉడికిందో లేదో మనకు అర్థమవుతుంది. కొంచెం ఉడికితే బాగుంటుంది. ఇలా మెత్తగానే ఉంటుంది ఇది. ఇంకా కొంచెంసేపు ఉడకబెడదాం ఫ్రై చేసుకుంటే. ఇదిగో ఫ్రై అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి ఇందులో. ఇంకొంచెం చూడండి, కారం వేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు తింటున్నారు కాబట్టి నేనైతే కారం తక్కువ వేసుకున్నాను, కారం ఎక్కువైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది ఇది కారం ఎక్కువైపోద్ది పిల్లలకి కదా, అందుకనేసి కారం తక్కువ వేసాను. ఫ్రై అయితే బాగా వేగిపోయింది.
తొందరగానే ఫ్రై అయిపోతుంది ఇది, లివర్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి. ఫ్రై అయితే ఈ విధంగా అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వండుకోండి, బాగుంటుంది. మీలో ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ చేయండి.